రాకపోతే నాకు చాలా బాధగా ఉంది అబ్బా. ఒక అఖండ సినిమా రాకపోతే నాకు చాలా చాలా బాధగా ఉంది. కానీ ఐమస్లో అఖండ సినిమా ఐదో తారీఖు అని చెప్పారు. అసలు ఎప్పుడు చేస్తారబ్బా అఖండ సినిమా? దయచేసి అఖండ సినిమా రిలీజ్ చేయండి అబ్బా. అఖండ కోసం ఈ గడప వేసుకున్నాను నేను. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. నిన్ను సినిమాలో హీరో కావాలని వచ్చారబ్బా. నాకు సినిమాలో నాకు సండుకురోడు క్యారెక్టర్ కావాలి. నాకు అందరూ ఉన్న సినిమాలో నన్ను ఒరే ఇలా రారా ఇలా రారా ఏం చేస్తున్నావరా ఏం చేస్తున్నావరా సండుకురోడు అని పిలవాలి. ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవారా ఎక్కడికి వెళ్ళేవారా ఎక్కడికి వెళ్ళేవారా ఎక్కడికి వెళ్ళేవారా సండుకురోడు అని పిలవాలి. ఇండియా మొత్తం ప్రపంచం నన్ను ప్రపంచం తెలియని సండు సండుకురోడు. అఖండ సినిమా రాకపోతే నాకు చాలా బాధ ఉంది అబ్బా, నాకు చాలా బాధ ఉంది. నా బాధ ఎవరు చెప్పుకోనబ్బా. చంటి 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 చండుకూరండి నేను నేను ఎవరిని చంటి చండుకూరండి. అందరూ నన్ను ఒరే యారా ఏం చేస్తున్నావరా చంటుకూరోడా ఇలా రారా ఇలా రారా యారా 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 చంటుకూరోడా అని పిలవాలి. అఖండ సినిమా రాకపోతే నాకు చాలా బాధ ఉంది. సౌండ్ కంట్రోల్ పెట్టుకో, ఏ సౌండ్ కూడా అవుతాను, ఏ సౌండ్ నడుతా నాకే ఊహపడలేదు.
బాలకృష్ణ కల్
కొండలు కొండల తోడలు తిని మీరు కొండలు పీచి పూజలు మేము చేసి మీరెక్కడ మేమెక్కడ?
బాలకృష్ణ గారిని కలిసినావా మరి?
బాలకృష్ణ అంటే నాకు చాలా ఇష్టం. జై బాలయ్య జై బాలయ్య.
కలిసినావా మరి?
అదే ఓ దబడి దబడి నీకుంటే ఇంత బాల, ఓ ఓ ఓ ఓ దబడి దబడి ఇంత బాల, ఓ దబడి ఓ దబడి ఓ దబడి దబడి నీకుంటే ఇంత బాల, ఒలకల్లా కొడితే కాకినమ్మ పిల్ల, ఒలమ్మ నిన్న కొట్టిన కొత్త కౌగి పడుతుంటే నార ప్రేమించి పెళ్ళాడి ముందుకొచ్చిన కోపం వచ్చిన కిలికిలి పంపిన ఓ కాల పువ్వాల.
కలిసినావా ఎప్పుడన్నా?
సినిమా మాత్రం పక్కా రావాలబ్బా. జై బాలయ్య. అయ్యా సినిమాలో హీరో వాళ్ళ సంటి సడుకురు సంటి నేను ఎవరిని సంటి సడుకు సడుకురుండి సడుకురుండి నువ్వు ఒరేయ్ యారా సంటుకురుడు అని అని పిలవాలా? ఏం చేస్తున్నావరా సంటుకురుడు నేను ఎవరు పిలుస్తలేదు.